Friends, good morning, welcome back to me Dharma creations Dharma. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? Thanks అండి. అలాగే మేము కామెంట్లో పెట్టండి మీది ఏ ఊరు ఏ జిల్లా అని చెప్పానంటే పెట్టారు చాలామంది. అలాగే ఎవరైనా మిస్ అయిపోయి ఉంటే మాత్రం మరలా పెట్టండి. అంటే ఏం లేదు, మా వీడియో ఎక్కడి వరకు రీచ్ అవుతుంది అనేది సరదాకి చిన్న కుతూహలంతో అడిగాం అంతే, ఇంకేం కాదు. మీ ఊరి పేరు మీ జిల్లా పేరు పెట్టండి, అంతకుమించి ఇంకేం లేదు, సరదాగా, ఓకేనా? అలాగే ఈరోజు స్పెషల్ ఏంటంటే నవ్య చెప్తుందంట, చెప్పు.
వాళ్ళు గెస్ చేయమన్నాను ఆల్రెడీ నేను అటు వీడియోలో నేను.
అవునా, పర్లేదు చెప్పేం కాదులే.
ఏడు చెప్పు.
ఈరోజు మా marriage anniversary, May Day రోజు కార్మికుల దినోత్సవం నాడు మ్యారేజ్ అయింది.
కార్మికుల దినోత్సవం.
2015 May 1st అయింది మ్యారేజ్ పార్వతీపురంలో, ఓకేనా? సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది, ఓకేనా?
ఎన్ని?
ఎన్నో తెలీదు, లెక్క అయినవి 15 నుంచి 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 9 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయిందా? సూపర్, ఓకేనా? 9 years అయితే కంప్లీట్ అయిపోయిందండి సక్సెస్ఫుల్గా. ఇదిగోండి ఈరోజు అయితే ప్రజెంట్ marriage anniversary అని చెప్పేసి ఎలాగా మాకు హాలిడే, సో దానికోసం అని చెప్పేసి అన్నవరం టెంపుల్కి వెళ్తున్నాము. లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళాం, ఈ ఇయర్ కూడా వెళ్దామని ఫిక్స్ అయిపోయాము. సో బయలుదేరాము, ఓకేనా? అక్కడ నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
Good morning, welcome back to Dharma creation Navya. అందరూ ఎలా ఉన్నారు? మీరైతే బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఇదిగోండి పూలైతే పెట్టాను, దీపం అయితే అయిపోయింది, తెల్లారింటికి అయిపోయింది. మా ఆయన క్యారేజ్ వద్దన్నారు అనేసి గబగబా దీపం పెట్టుకున్నాను. తర్వాత పని తర్వాత చేసుకోవచ్చు అని. మా ఆయన మా బుజ్జిగడు ఏం చేస్తున్నారు చూద్దామా?
మేమిద్దరం రాసుకుంటున్నాం, నువ్వు డిస్టర్బ్ చేస్తున్నావు మధ్యలో.
అవునా? ఏంట్రా?
అదే వచ్చేసి ఎన్ని పేజీలు రాసాము ఈరోజు, అదే నమ్మవు నువ్వు చూడు.
అవును మరి చూపెట్టు, చూడండి ఎలా చూపెడుతున్నారు. అవి ఏబిసిడ్లు ఆలు.
ఇదా ఏబిసిడీలు రాసాము, స్మాల్ ఏ స్మాల్ బిలు రాసాము, 1 to 40 numbers రాసాము. మళ్ళీ చూడు స్మాల్ ఏ స్మాల్ బిలు డ్రాయింగ్, తర్వాత చూడు ఆలు రాసాను.
వాళ్ళు రెండు దాంట్లో అడిగినట్టుగా ఉన్నారు నవ్యకి.
మర్చిపోను, కాకా గగ్గలు చివరి నెంబరును చాచా గగ్గలు చివరి నెంబర్ మర్చిపోను.
అది ఎవరికి అడిగారు?
నవ్వే
అది చదువుకున్న మనిషి ఏమో చదువురాని మనిషికి అడిగారంటే గ్రేట్.
తప్పేటుంది, నాకు రానప్పుడు మర్చిపోయినప్పుడు నేర్చుకోవడం తప్పేటుంది.
ఆ రెండు నేనే రాశాను.
నువ్వు చెప్పమ్మా. ఓం నమ శివాయ హర హర మహాదేవ శంకర శంకర
అలాగే అలాగే.
శంకర నన్ను బాగా చూడు తల్లి నీకు నీకు
Yes.
A for A P P L E B for Ball.
Ball. Ball.
B A L L.
B A Ball.
C for C for it?
Cigar. Cigar.
Cat.
Sa.
C A T.
C T.
D for D for dog.
D D D D O G T D.
O G. E for egg.
E F Egg.
E G G.
G Egg.
F for fox.
F Fox.
F O X.
F O X.
Okay.
రోజువారీ ఇలా నేర్చుకుంటారు. మా ఆయనకి కానీ కొంచెం ఇంట్రెస్ట్ పడితే చక్కగా కూర్చొని చక్కగా నేర్పిస్తారు. లేదంటే మనిషి గోడ కతుక్కొని అలాగే ఉంటారు న్యూస్ పేపర్ పట్టుకొని. మందు వేస్తాడంటే వేయించుకోట, ఆడికి మనసు ఎంత వస్తుంది వేయించుకో.
ఇక్కడ యాక్చువల్ పడిపోయాను మొన్న, దెబ్బ తగిలింది, మోకాలేమో గుద్దేసింది ఫ్లోర్కి. సో వాచిపోయింది కొద్దిగా. మన అవి పట్టించుకోవట్లేదు, మన ఊహే పట్టించుకుంటాడు చూడండి రోజు.
వేస్తాడంటే మందు అట తండ్రికి. గట్టిగా ఈష్ చాలు. ఇంకేం చేస్తా నువ్వు? నువ్వు వద్దు.
పాము చూడండి ఎంత దీనికి ఎవరు చేస్తారు, మన నవ్య కూడా చేయదు ఎప్పుడున్నా.
అవును.
మళ్ళీ మళ్ళీ ఇక్కడ
గొండి టమాటా రైస్కి అయితే పోపు పెట్టేశాను. ఇప్పుడు గబగబా చేసేస్తే ఇద్దరికి అయిపోయింది, మొత్తం ముగ్గురికి అయిపోద్ది. ఇంకా రాత్రి కొద్దిగా మిల్ మేకర్ కర్రీ ఉంది, అది మధ్యాహ్నం సరిపోదు, అందుగురించి టిఫిన్తో పాటు తినేస్తాను నేనైతే. ఎప్పుడు అలవాటు నాకు ఏవైనా కర్రీస్ ఉంటే తినేయడం.
ఫ్రెండ్స్ ఇదిగోండి, నవ్య అయితే వేడివేడిగా టమాటా రైస్ చేసింది. చాలా రోజుల తర్వాత తనకి ఇష్టమైన ఫుడ్ చేసింది. చాలా రోజులు గ్యాప్ ఇచ్చింది, చాలా హ్యాపీ నాకైతే. పేస్ట్ అయిపోయినట్టుందటే,
కొంచెం నీళ్ళు ఎగస్ట్రా అయ్యాయి.
ఎందుకు వేసవికాలం అనేసి ఏటే?
ఏంటనుకున్నావు ఎందుకు చెప్పు?
టమాటా రైస్, బిర్యానీ రైస్ ఏటే?
ఏ రైస్ అనుకున్నావు? కాదు, రేషన్ రైస్.
రేషన్ రైస్ అదే ఇప్పుడు వేయవు కదా నువ్వు.
ఒక్కొక్కసారి చేయాలనిపిస్తే చేస్తాను, టెస్టింగ్ చేసిన
బాగుంటుంది రేషన్ రైస్ అయినా. వాటర్ కొంచెం తగ్గిస్తే సరిపోద్ది రేషన్ రైస్కి.
కరెక్ట్. నాకు ఎప్పుడు నేను ఎప్పుడో చేస్తాను, నాకు తెలియదు.
ఉండండి, కొద్ది గాలి పట్టిన టైట్ అయిపోద్ది. ఇదిగోండి తెల్లవారి బ్రేక్ఫాస్ట్ ఇది మాకు. ఇప్పుడు నాకు కొద్ది పని ఉంది, బయటకు వెళ్ళాలి పూర్ణ మార్కెట్ అటు సైడ్, అందుకోసం మన బాక్స్ కూడా వద్దన్న. మన ఊహి మాత్రం అక్కడ గెంతుతున్నాడు చూడండి.
గంతట్లే గోలీ పిక్కలతో ఆడుకుంటున్నాడు.
Okay good.
ఏదో పజిల్ ఏదో తెచ్చారు కదా, దాంతో ఆడుతున్నాడు వాడు.
ఓకే, చిన్నప్పుడు మేము ఆడింది.
అందుగురించి నిందలు వేయకూడదు పిల్లోడి మీద ఎక్కువ.
అవును మరి నీ మీదే తూరుకొంతావు.
నా మీద వేస్తావు ఒక్కొక్కసారి.
ఎందుకంటే తెల్లవారుసరికి మా నవ్వి అయితే నీట్గా స్నానం చేసి రెడీ అయిపోయి మా ఇద్దరికి భోజనం పెట్టేసి ప్రశాంతంగా కూర్చుంది ఈరోజు. చాలా రోజుల తర్వాత సెలవులు అవ్వడం వల్ల.
టిఫిన్ అయితే అయిపోయింది. బుజ్జిగాడు హ్యాపీ కూర్చున్నాడు. వాళ్ళ నాన్నైతే క్యారేజ్ వద్దన్నారు, అందుగురించి ధీమాగా ఉన్నాను చాలా హ్యాపీగా. కూర వండుకునే పని లేదు. పొద్దున్న చెప్పాను కదా టిఫిన్తో మిల్ మేకర్ కర్రీ వండి తినేస్తాను అనేసి, అదైతే ఉండిపోయింది అందులో పెనంలోన. చాలా కొంచెం ఉంది ఇవ్వండి అడుగు, అది ఎక్కబెట్టుకొని వేరే దానిలోకి అదే వేరే దానిలో గిన్నెలోకి వేసుకోవాలి. చారు అయితే ఉంది, కొద్దిగా అన్నం వండితే చాలు బుజ్జిగాడికి మట్టుగా. నాకైతే అంది అన్నం ఉంది, రాత్రి అన్నం ఉంది కాబట్టి ఇంక ప్రాబ్లం లేదు. ఇంకా హ్యాపీగా రెస్ట్ తీసుకునే. అందుకొంచెం కొంచెం చాయ్ మరగ పెట్టుకొని తర్వాత పొద్దున్న ఆరబెట్టిన బట్టలు, తర్వాత ఏమో ఇక మా కుర్చీ మీద ఉన్న బట్టలు, అన్ని కుర్చీ మీద ఉన్న బట్టలు కూడా మడతెట్టేసి పేర్చేస్తే అయిపోయినట్టుగా ఇంకేం పని లేదు. సామాన్లు కూడా ఏం లేవు, మామూలుగా ఒక 2-3 తప్పేలాలు ఉన్నాయి, అంతకుమించి ఏం లేదు. టమాటా రైస్ చేసుకున్న కుక్కర్ ఉంది ఒకటి, ఇంకేటంటేనేమో సాయంత్రం తిందాం కదా అనేసి ఉంచేసాను, లేకపోతే ఇప్పుడు లాగించేదిను. ఓకేనా, ఇప్పుడైతే కొద్దిగా టీ అంచి పెట్టుకొని తాగేస్తుంది నవ్య. బుజ్జిగడు అయితే హ్యాపీగా ఆడుకుంటున్నాడు వాడైతే. అది కొన్నాం కదా అది ఒకసారి పిక్కలది గోలికాయలది, దాంతో ఆడుకుంటున్నాడు వాడు. నేనైతే బట్టలన్నీ మడత పెట్టేశాను, ఇంకా పేర్చుకోవడమే. కొంచెం రైస్కి పెట్టాను, ఆల్రెడీ రైస్ ఉందని చెప్పాను కదా, సరిపోతుంది మా ఇద్దరికి. సాయంత్రం కావాలంటే వేడి వేడి అన్నం వండుకోవచ్చు మొత్తం ముగ్గురికి కలిపేసి. ఒంటి గంట అయిపోయింది. ఇంకా భోజనంకి అయితే మేము సిద్ధం చేసుకున్నాము. ఏం లేదు, మా ఇద్దరమే కదా, చక్కగా అన్నము కూర, ఇంకా వాడికి ఏమో జంతికల ప్యాకెట్ ఒకటి తెచ్చాను, వాడు పట్టుకొని వదలట్లేదు వాడు. ఎందుకంటే కూర తినడేమో అని ఉద్దేశం, కొద్ది కూర కూడా కారంగా ఉంది. నిన్న ఏదో చారు వేడివేడి అన్నం వేడివేడి కదా అది అన్నం ముద్దలు ఎట్టేసి పెట్టేశాను. మరి ఇప్పుడు తినడానికి నచ్చుకోడు. నేను నైట్ కదా, మనం తినగలం కానీ పిల్లలు తినలేరు కదా. మరి ఇప్పటికిప్పుడు కూర ఉన్నా ఎక్కువ రాత్రికి వండుకుందామని ఉద్దేశంకి కూర వండలేదు. బెండకాయలు రాత్రికి వండుతాను, చక్కగా అన్నంలో కలుపుకొని అలా తినచ్చు. అన్నం కూడా కొద్దిగా వండాను అయిపోయినట్టుగా. ఇప్పుడు భోజనం అయితే చేసేస్తాను. ఇప్పుడైతే భోజనం అయితే కంప్లీట్ అయిపోయింది. నేను వేసుకున్న డ్రెస్ నచ్చలేదంటే నైటీ వేసాను, నైటీ వెతుకుతున్నాడు. నైటీ ఎక్కడ ఉందానా నోహి? నైటీ ఏది? నైటీ
అమ్మా.
ఇప్పుడు కాదు, సాయంత్రం. అలాగేలే. ఈవినింగ్ అందరికీ వాళ్ళ నాన్న ఫోన్ చేసి రెడీగా ఉండండి బయటకు వెళ్దామా సరదాగా అలాగా అన్నారు. బుజ్జిగాడికి చక్కగా రెడీ చేసిన గుండు గుమ్మం దగ్గర వాళ్ళ నాన్న గురించి వెయిటింగ్. నేను కూడా రెడీ అయిపోయాను చక్కగా. ఇంకా అలా వస్తేనే ఇంకా ఎక్కడికో ఏటో తెలుస్తుంది మనకి కూడా. అది కూడా సస్పెన్స్ అన్నారు, ఏంటో తెలియదు మనకి కూడా. తెలుసుకుంది వచ్చాక అతని నోటి నుంచే విందాం, ఓకేనా? బుజ్జిగాడు అయితే రెడీ అయిపోయి చెప్పులు వేసుకోవడానికి వెళ్తున్నాడు. ఏం చెప్పులు తీసుకుని వాడికి నచ్చినవి అయితే తీసుకుంటాడు. అంటే చిన్న చెప్పులు అదే నార్మల్ తీసుకుంటున్నాడు ఇప్పుడు. గుండు వాడైతే రెడీ అయిపోయాడు.
Friends, good evening, welcome back to me Dharma creation Dharma. Present అయితే మేము గోపాలపట్నంలో ఉన్నాం. రేపటి కోసం అని చెప్పేసి నోహికి డ్రెస్సెస్ తీసుకుందామని వచ్చాం. నవ్య, నువ్వు అడ్డ నిలబడతాడు, ఏం కనబడతాడు నవ్య? ఇలాగే నీ వీడియోకి అన్నింటినీ కవర్ చేసేస్తున్నాం మా నోహిని. చూడండి, నోహికి బట్టలు తీయడానికి అని చెప్పేసి వచ్చాం. ప్రజెంట్ ఎక్కడున్నాం అనుకుంటున్నారా? మా favourite shopping mall Lucky shopping present అయితే ఖాళీగా ఉంది, అన్ సీజన్ కదా, సో ప్రజెంట్ ఖాళీగా ఉంది. ప్రజెంట్ గోపాలపట్నం బ్రాంచ్లో ఉన్నాం. ఇంకా లోపలికి కూడా వెళ్ళలేదు. ఇప్పుడు ఎప్పుడే తిండి స్టార్ట్ చేస్తారు చూడండి. వీళ్ళిద్దరు రెండు ఐస్ క్రీమ్లు అవగొట్టేసారు, ఒక ముక్క కూడా నాకు ఇవ్వలేదు. నీటి తినేసారు చూడండి.
అయితే వచ్చాము షాప్ నుండి, బట్టలు అయితే కొనేసాము. రాగానే మా ఆయన అన్నారు అన్నం వద్దు, నాకు ఉప్మా చేసి పెట్టేసే భీమ్ నూక మొన్న తిన్నాను కానీ తిన్నట్టు లేదు, అందుగురించి మళ్ళీ చేసి పెట్టన్నారు. ఆల్రెడీ ఎలాగో నూక ఉంది, ఒక గ్లాసున్నర నూక ఉంటుంది కాబట్టి కుక్కర్లో మళ్ళీ చేసేస్తున్నా. ఎందుకంటే మొన్న 5 నిమిషాలు కూడా కాదు, 2 నిమిషాలు ఉడికిపోయింది, తొందరగా అయిపోతున్నాయి. అయితే టిఫిన్లు అయితే కంప్లీట్ అయిపోయాయండి. మా ఆయన అయితే అటు పడుకుని పోయారు, మేము ఇటువైపు పడుకుని పోయాము. ఇంకా అంటే కట్ బనానా వేసి పడుకుని పెట్టాను బుజ్జిగాడికి. ఒకటి ఉక్కబెడుతుంది, చాలా ఉక్కబెడుతుంది. ఇట్లా వెళ్ళాము, బట్టలు కొనేసి వచ్చేసాము. ఒకటి బ్యాంగిల్స్, ఒకటేమో బ్లౌజ్కి హ్యాంగర్లు కొంటాం అన్నాం కదా, ఇవాళ అయ్యింది, కొనడం కుదిరింది. రేపు ఒక స్పెషల్ డే ఉంది, అది అక్కడికి వెళ్ళాక అక్కడ స్టార్ట్ చేస్తాము, ఓకేనా? చెప్తాము, అక్కడికి వెళ్ళాక చెప్తాను అది స్పెషల్ డే ఏంటండి, ఓకేనా? రిలీజ్. ఓకేనండి, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా తీయడానికి ట్రై చేస్తుంటుంది మీ నవ్య, ఓకేనా? Good night, bye.